హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా సాయంత్రం కూడా 5:30 మధ్యలో అవుతా ఉంది. వీడియో స్టార్ట్ చేయగానే గొంతు మారిపోయింది రాజు.
వాతావరణం
తర్వాత వచ్చేసి ఇంక ఈరోజు ఉదయం లేచి చేపలు తీసుకొస్తే రాజకుమార్ చేపల పులుసు చేసింది. ఇవన్నీ వీడియోస్ మీకు తర్వాత వస్తాయి. తర్వాత ఇంకా మందిరానికి వెళ్ళి రాజకుమార్ చక్కని పాట పాడింది. ఇంకా ఇంటికి రాగానే ఇంకా ఒక గంట నిద్రపోయాము. ఇంకా ఇప్పుడే లేచేమాట. అయితే ఇప్పుడు అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు అప్డేట్ ఏందో రాజకుమార్ చెప్పింది. చెప్పు రాజు.
నాకేం తెలుసు.
నీకేం తెలీదు, సుద్దా లడ్డు. సరేనండి, అప్డేట్ ఏంటంటే ఇంకా మా దీనమ్మ వాళ్ళు ఉన్నారు కదా, మహేంద్రను దీవెన, ఈ రోజుకి వచ్చేసి రేపటికి వచ్చేసి 15 రోజులు, ఇంకా ఎల్లుండి అయితే 16 రోజులు. అయితే 16 రోజులు పండగ చేయాలి. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ వీడియో కోసం, 16 రోజుల పండగ ఎలా చేస్తారు పల్లెటూరులో అని చెప్పేసి. అయితే ఇంకా 16 రోజులు పండగ చేయాలంటేనేమో మంగళవారం వస్తుంది. ఇప్పటికే 15 రోజులు వస్తుందండి. ఇంకా 16 రోజు మంగళవారం రాబోతుంది. అందుకని చెప్పేసి మంగళవారం చేయకూడదు, వద్దు, అసలు ఏ కార్యం చేసినా లేకపోతే ఏమైనా పనికి వెళ్ళినా లేకపోతే ఏదైనా శుభకార్యం చేసినా అసలుకి మంగళవారం రోజు మంచిది కాదులే అని చెప్పేసి చాలామంది మా పల్లెటూరులో అనుకుంటూ ఉంటారు. వారాలతో ఏముందండి మంచి అడ్డ అయినప్పటికీ అనుకుంటున్నారు. అయితే ఏమైందంటే ఇంకా ఇప్పుడు
మంగళవారం ఎందుకు వద్దంటున్నారంటే, ఇప్పుడు వడికటి బియ్యం పొంగలంటే ఇప్పుడు తాళిబొట్టు దారం ఎక్కించి కడతారు కదా, రేపు పూసలు తాళిబొట్టు దారానికి పూసలు ఎక్కించి ఇంకా దారం మార్చాలి. మంగళవారం పూట ఇంకా పసుపు దారం తీసి మళ్ళీ ఏం మారుస్తాంలే, మంచి రోజు కాదని చెప్పేసి పెద్దోళ్ళు నిర్ణయం. సోమవారం అయితే మంచిది కదా, 16 రోజులు.
సోమవారం అయితే అని అనుకుంటున్నారు.
కానీ పెద్దవాళ్ళు ఇష్టం కదా, వాళ్ళు మరి వాళ్ళు ఎట్ట చెబితే ఇంకా అట్ట చేయాలి. మరి వాళ్ళేమో మంగళసూత్రం మార్చడానికి ఆలోచిస్తున్నారు. కొంత
అంటే 16 రోజులు మంగళసూత్రం మారుస్తారా
మంగళవారం పూట ఇంక 16 రోజు ఏం మారుస్తాంలా అని అంటారు పెద్దోళ్ళు.
అనుకుంటున్నారు. అసలు ఎంత వివరం మాకు కూడా సరిగ్గా తెలియదండి. అక్కడికి వెళ్తే మా చిన్నమ్మని అడిగితే మా చిన్నమ్మ చెప్పిద్ది ఈ విషయం మొత్తం. సరేనా, అక్కడికి వెళ్దాం మరి.
సరే పద.
ఓకేనండి, ఇంకా ఆ విషయం తెలుసుకోవడానికి గుంటుపాలెం వచ్చేసామాట. పెళ్ళి కొడుకుని అడుగుదాం మరి. ఎప్పుడు వెళ్తున్నారు మరి మీరు?
రేపన్న సాయం
రేపు వెళ్తున్నారా? మరి రేపుకి ఎన్ని రోజులు రా మీకు మ్యారేజ్ అయ్యి?
లెక్క లేదు పత్రం లేదు. 15 రోజులు
15 రోజులు.
మరి 15 రోజులకి మన 16 రోజులు పండగ చేసుకున్నారు. 15 రోజులకి వెళ్తే ఎలాగా?
కొత్త వాడలు 15 రోజుల పండుగ.
సెట్టింగ్ మారింది, అప్డేట్ అయిందన్న సెట్టింగ్ అంతా.
అప్డేట్ అయిందా? చిన్నమ్మ పిలుసరా, అన్నయ్య పిలుతున్నా అని చెప్పేసి మా చిన్నమ్మని అడుగుదాంలేండి.
మా అమ్మ మా అమ్మ లేదు.
ఇంకా వాడు చిన్నవాడికి వాడికి ఏం తెలుసు.
ఏడపోయింది?
బట్టలు.
ఓకేనండి, మాటలను మా చిన్నమ్మ వచ్చింది. ఇంకా మునక్కాయలు తీసుకుంటా ఉంది వాళ్ళ పెద్ద కోడలకి చిన్న కోడలకి.
10. నేను 30, అమ్మాయి 20, అమ్మాయి 10.
నాయి
మాకు ఒక కాయ ఎక్స్ట్రా.
ఎన్ని వచ్చినాయి? 10కేనంట.
కాదు, నేను మూడే ఇచ్చేది.
నేను 30 రూపాయలు కొన్నా. అయ్యి నా 30, ఆ అమ్మాయి 40, 10.
40.
నిజమేనమ్మా, మూడే ఇచ్చేది నీకు. నాలుగు కడికి ఇస్తుంది నేను.
కాయ నాకు పుట్టకాయ ఎందుకు?
ఇదే వ్యవహారం.
ఏడకెళ్ళి వచ్చానమ్మా?
అదిరిపోతుంది.
మిషన్ కాడికి వెళ్ళా,
చిన్నమ్మ గారు ఏడకెళ్ళారు చెప్పండి ముందు.
మిషన్ కాడికి వెళ్ళా.
దేనికి?
ఈ దీవెనయి టాపులు ఉంటే డ్రెస్సులు వాళ్ళ అమ్మోళ్ళు తీసుకున్నాయలే.
ఆహా, నువ్వు తీసుకున్నాయా లేకపోతే వాళ్ళతో? నువ్వు కూడా తీసుకున్నావు పెళ్ళి కాకముందు మీ కోడలకి, ఇంకా కుట్టేయలేదా?
ఇది లేదు ఇంకా.
సరే, ఇంకా ఆ విషయం పక్కన పెట్టేద్దాం. దీనమ్మా, ఇప్పటికి పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది మహేంద్రకి?
14 రోజులు.
14 రోజులు వస్తుంది కదా. మన పండగ చేసుకునేది ఎన్ని రోజులకి
16 రోజులకు కానీ మంగళవారం వస్తుందని సోమవారం చేసుకుంటున్నాం.
చేసుకోవచ్చు అంటున్నా?
15 రోజు
ఇప్పుడు లెక్కలో 16 రోజుల పండుగ అన్నప్పుడు 16 రోజులే చేయాలి.
కనుక్కున్నాం మరి పెద్దవాళ్ళని
15 రోజుల పండుగ ఏంది?
మంగళవారం వస్తుంది అరగాక ఏం కాదు.
మంగళవారమా? అడిగావా?
అడిగారంటలే. ఇప్పుడు మంగళవారం వస్తున్నప్పుడు మంచి రోజు కానప్పుడు ఏమైంది?
మంచిదే అంటే సోమవారం చేస్తే,
సరే, ఆ విషయం కనుక్కోడానికేలే.
అందుకని సోమవారం చేస్తున్నాం.
సరేలే, మంగళవారం మంచిది కాదులే, ఎందుకులే కానీ 15 రోజులు చేసుకొని ఇంకా పంపించి మళ్ళీ 5 రోజులకి వస్తారా?
ఐదో రోజు ఏడకొస్తారు
మళ్ళీ కాపురానికి ఎప్పుడు?
నెలల చేతల.
అంటే నెల నెలకు ముందే మనం,
నెల 2-3 రోజులు ముందే అమ్మాయి వచ్చేసింది.
నెలల కన్నా 3 నెలల కన్నా
అంటే మనం పనులకి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఈ నెలలోనే అన్నీ ముగించుకోవాలండి.
సరే
ఇంకా అది మాట. ఇంక మంగళవారం మంచి రోజు కదని చెప్పేసి సోమవారం పెట్టుకుంటున్నాం. సోమవారం చాలా బాగుండబోతుంది.
బాగుండిద్దని
ఏం ఫంక్షన్ అది?
15 రోజుల పండుగ.
పాలు పొంగియటం.
పాలు పొంగేయటం, మంగళసూత్రం కూడా మార్చడం అవన్నీ.
మంగళసూత్రం కూడా పూసలేసి దారం వేసి మారవాలి.
నలుగురు ఐదుగురు ఉంటారు కదా.
ఐదుగురు.
ఐదుగురు పేరెంటాలు మార్చాల.
మరి ఇదంతా అలగోదు ఇక్కడ లేదా ఇంట్లో కూర్చునేది?
ఏడెందుకు లోన్ ఇంట్లోనే
ఇంట్లోనేనా?
ఏంటిది
ప్రార్థనలు పెడతావా లేకపోతే మామూలుగానేనా?
నేను ప్రార్థన పెట్టేయమంటున్నా,
ప్రార్థన పెట్టుకున్నాను నువ్వు వానాయా?
వానలే మామూలుగానే పొంగల్ పొంగించుకుంటే సరిపోద్దిలే.
సరే, మనం ప్రార్థన చేసుకోవచ్చులే మనం ఇంట్లో వాళ్ళని.
చర్చిలో పెట్టేయమంటున్నాను.
బాబాయ్ అంటున్నాడే చర్చిలో పెట్టిద్దాం,
అది ఇంకా మంచి పనే మరి.
వండి అక్కడ పెడితే పాశం అన్నం.
ఏం ఒకవేళ మంగళసూత్రం అలాంటివి ఏం మార్చుకోదేమో చర్చిలో, అది కూడా కనుక్కోవాలిగా.
చర్చిలు మార్చేది మన ఇంటికాడ మార్చుకోవచ్చు.
ఇక్కడ మార్చుకొని అక్కడ ప్రార్థన చేసుకొని ఇంకా బయలుదేరదాం అంటారా?
వాళ్ళకి బెల్లపన్నం పెడితే పలహారం సరిపోద్ది.
సరే, ఆ పని చేయండి మరి.
నేను చర్చిలో చేపిద్దాం అంటున్నాను రా
చర్చిలో ఏంటి ఫంక్షనా?
ప్రార్థన
ప్రార్థన.
ప్రార్థన సాయంత్రం పూట పోగులా?
ఇంటికాడ కాకుండా పొగులే.
పొగులే
పోగులేనా? ఆ రోజే దీవెనమ్మను మహేంద్ర బాబు వెళ్ళేది కూడా.
ఆ రోజే ప్రార్థన అయిపోగానే భోజనాలు చేసి ఇంకెళ్తారు, వాళ్ళతో బయలుదేరతారు.
బయలుదేరతారు.
తర్వాత మనం ఏమన్నా ఉంటే చూసుకుంటాం.
సరే, ఆ పని చేద్దాం అన్నట్టయితే. గది రాజీ. రాజ్కుమార్ అంటుంది 16 రోజులుగా బావా, మరి చిన్న అత్త 15 రోజులు చేస్తుంది అంటుంటే
ఎవరు నన్ను కనుక్కోమని పెద్దోళ్ళని
కనుక్కున్నాలే, మంగళవారం పంపించకూడదు అన్నారు, అందుకని సోమవారం చేస్తున్నా.
కనుక్కున్నారు అంటలే, ఇంకా ఫిక్స్ అయిందిలే. సరే అండి, ఇంకా 15 రోజులు అంటే ఇంకా రేపేనండి. ఇంకా సోమవారం రోజు ఎలాగా ఫంక్షన్ ఉండబోతుందో మీకు పోస్ట్ చేస్తాను, సరేనా?
రేపు సోమవారం.
వీడియో కొంచెం లేట్ అవ్వచ్చు, అయినప్పటికీ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది చూడండి, సరేనా? అదే అందుకే లేండి.
చెప్పుకో అబ్బాయికి మళ్ళీ నేను చెప్పిన ఎవరైనా ప్రార్థన చెప్పలేదంటే చెప్పలేదు అన్నాను.
వాన పడుతుందని సందేశం ఇచ్చాను నేను.
అది ఇంటికాడ కాకపోతే ఇంటికాడ వాతావరణం చూసి పెడదాం, లేకపోతే చర్చిలో పెట్టుకుందాం పో.
అంతేలే. వాతావరణం కొంచెం ఎండ వస్తేనేమో ఇటు పెట్టుకుందాము, కింద పరద వేసుకొని, లేకపోతే చర్చిలో పెట్టుకోవచ్చు.
అది ఎంత గంట గంటన్నర చేసి అబ్బాయి.
అదే ఇంటికి అందరిని పిలిపించుకొని ప్రార్థన చేపించుకుంటే అయిపోయింది, అంతే కదా రాజీ?
అదే
అంతే.
ఓకేనండి, మా విజయమ్మ ఏం చేస్తుందో అంటే మా నాన్న వాళ్ళమ్మ నానమ్మ ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఇంకా టీవీ రీఛార్జ్ చేసుకుంది కదా, ఇంకా నాన్ స్టాప్ కొట్టుడు సీరియల్స్.
సీరియల్ పడుతుందా?
నువ్వు ఇప్పుడు దాకా డబుల్ డబుల్ చూసావుగా. విజయమ్మ గారు ఏం చేస్తున్నారండి?
ఏంటండి టీవీ చూస్తున్నామండి.
ఏం సీరియల్ అండి అది?
సీరియల్ సినిమా
కాదండి, మొన్నే శుక్రాలు తీపించుకుంది, ఉన్న కళ్ళు కూడా పోతాయండి అలా చూస్తే.
పోతేలేండి.
సీరియల్ ఎక్కువ అండి కళ్ళు కంటే.
అవును అవునండి,
ఏం సీరియల్ అది?
సీరియల్ సినిమా ఇది
సినిమానా? ఆహా, రాధికదా?
రాధికాది.
అబ్బో,
ఏందండి ఇప్పుడేం భోజనం, పొద్దున ఎప్పుడో చేశా,
తిన్నా భోజనం అయిందా? ఏం స్పెషల్ ఈరోజు సండే?
బాబాయ్ చేసుకొచ్చింది.
గట్టి చెప్పు,
ఏంట్రా ఇవాళ ఏంటి?
ఈరోజు స్పెషల్ ఏంటంటే
చికెను,
చికెనా? ఆహా,
పాలకూర చికెను, సుక్కకూర చికెను.
అబ్బో ఇన్ని ఉండయా?
అవును,
మరి పెట్టు ముద్ద.
తిందుగా నుండు మరి.
మా నాన్న అలా సరదాగా ఉంటుందన్నమాట. ఇంకంటే మన దాకా వాళ్ళు మా నాన్న చిన్నపిల్లలు అప్పుడు విజయవాడలో ఉన్నారండి వాళ్ళు. అంటే అసలు ఓను మా ఊరు వచ్చేసి ఇంకా విజయవాడ. మా తాతయ్య సిమెంట్ ఫ్యాక్టరీలో జాబు. అయితే ఏదో మా కర్మకాలు మా దరిద్రానికో ఆ సిమెంట్ ఫ్యాక్టరీ మూతపడి అందులో చేసే వర్కర్స్ అందరూ ఇంకా బయట దేశాలకి జాబ్స్ వస్తే మా తాతయ్య వెళ్ళకుండా పిల్లల్ని భార్యని ఏ వదిలిపెట్టిపోతామని చెప్పేసి ఇంకా ఏమంటారా రాజీ, మా నాన్నమ్మ వాళ్ళ ఊరు ఇదే కదా,
మా ఎడు తీసుకమ్మా వానేస్తుంది. పుట్టిల్లు
పుట్టింటికి వచ్చారన్నమాట. అంటే మా తాతయ్య వాళ్ళదేమో అక్కడైతే ఇంకా అక్కడ నుంచి ఇంకా జాబ్ పోయినప్పుడు ఇంకా ఆడ ఉండడం దేనికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు.
విజయవాడ.
మట్టి అయితే లేరా?
అదే మ్యాటర్. ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడికే ఫిక్స్ అయిపోయాం. అదే మా తాతయ్య ఇంకా అది దుబాయ్ పోయినట్టయితే కమ్మ జాబ్ చేసినట్టయితే రాజ్కుమార్ నేను చేసుకున్నాను కాదు,
దుబాయ్
దుబాయ్ పోయేవాడిని నేను కూడా.
ఎగస్ట్రా లేదు.
లేదా ఈ పల్లెటూరు అమ్మాయిని ఎవరు తీసుకోపోయారు.
నువ్వు
ఇక్కడికి రావడం ఇంకా మా నాన్న వాళ్ళు పిల్లలు, ఇంకా మా నాన్న వాళ్ళు పెద్ద అవ్వడం, ఇక్కడ తమ్ముడు కూతుర్ని చేసుకోవడం అలా జరిగిందన్నమాట. అంతేనా? ఏవాడైంది అలిగిండు?
వాళ్ళు దుబాయ్ పోయినట్టయితే మొత్తం ఎడిపోయేవాళ్ళు, మేము ఎడిపోయేవాళ్ళు అయ్యే కాదు.
అవును, తాతయ్యకి వచ్చింది కదా దుబాయ్కి టికెట్.
వచ్చింది. తాతయ్య ఫోన్ అన్నాడు, మమ్మల్ని విడిచిపెట్టి ఫోన్ అన్నాడు.
దుబాయ్కా? అవునా?
కమ్ము దుబాయ్ పోయినట్టయితే మా పెద్దమ్మాయి ఎవరిని చేసుకునేవాడు, మా చిన్నమ్మాయి ఎవరిని చేసుకునేవాడు.
ఎందుకు మీ అత్తయ్య
ఇక్కడికి రాబట్టి వాళ్ళు సరిపోయారు, లేక మేము వచ్చాము.
ఎట్నా రాతలే చేసేదేముంది.
జాతకం పద అన్నం.
ఎవరు చూస్తున్న వాళ్ళు ఇంకా చికెన్ పికిల్ ఇదే రెడీ అయిపోయిందండి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సరేనా?